హరే కృష్ణ. నాగపంచమి నాడు శ్రావణ మంగళవారం ఎంతో విశేషమైనటువంటి రోజు. అయితే ఇంట్లో ఆడవారు పొరపాటున కూడా ఈరోజు ఈ కూర వండకూడదు. ఈరోజు ఏ కూర వండితే మంచి జరుగుతుంది, అలాగే ఏ కూరను ఈరోజు ఎట్టి పరిస్థితిలో కూడా ఇంట్లో వండకూడనటువంటి కూర ఏమిటో తెలుసుకుందామండి. శ్రావణ మంగళవారం పైగా నాగపంచమి ఎంతో పవిత్రమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజున ఇంట్లో ఆడవారు పొరపాటున కూడా, అంటే తెలియక వండుతూ ఉంటారు కదండి, అలా పొరపాటున కూడా ఒక కూర వండినా తిన్నా కూడా ఏడు జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి పొరపాటున ఇలా అస్సలు చేయకండి. ఈ కూరను అసలు వండకండి, తినకండి. అలాగే ఈ రోజున ఇది తింటే ఏడు జన్మల పుణ్యఫలితం అనేది మీ సొంతం అవుతుంది. కాబట్టి అది ఏంటనేది వీడియోను చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. శ్రావణ మంగళవారం, శ్రావణ మాసంలో ఈ మంగళవారం వస్తుంది కాబట్టి మంగళవారానికి ఎన్నో శక్తులు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎంతో విశిష్టంగా జరుపుకునేటటువంటి నాగపంచమి అంటే మనకు దగ్గరలో ఉన్నటువంటి నాగేంద్ర స్వామి వారి పుట్టలు ఉంటాయి కదండి. అలా పుట్టల దగ్గరకు వెళ్ళి చక్కగా పూజలు చేసి పాలు పోసుకుంటూ ఉంటాం. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితిలో కూడా మాంసాహారం తినకూడదు. ఈ విషయం అందరికీ తెలుసు. ప్రత్యేకమైనటువంటి ఈరోజు చక్కగా పూజ చేసుకుంటూ ఉంటాం కాబట్టి మాంసాహారం తినకూడదు. అలాగే కూరగాయల్లో కూడా కొన్ని రకాలైనటువంటి కూరగాయలు ఈరోజు అస్సలు తినకూడదనమాట. కాబట్టి అలాంటివి ఏంటంటే తెలిసి తెలియక మనం చేసేటటువంటి పనుల వల్ల ఎంతో నియమనిష్టలతో పూజలు చేసుకుంటూ ఉన్నప్పటికీ కూడా మనకు తెలియక కొన్ని చిన్న చిన్న తప్పులు అనేవి చేసుకు చేస్తూ ఉంటాం. అయితే రేపటి రోజున ప్రసాదంగా పెట్టవలసినటువంటి కొన్ని పదార్థాలు కూడా తెలుసుకుందాం. ఆడవాళ్ళు జాగ్రత్తగా కొన్ని విషయాలు తెలుసుకోవాలండి. ఎందుకంటే మనం చేసేటటువంటి పూజలు, వ్రతాలు ఇలాంటివన్నీ కూడా వేస్ట్ అయిపోకూడదు. మంచి అవకాశం అనేది భగవంతుడు మనకు తప్పకుండా ఇస్తాడు అనేటటువంటి ధైర్యంతో మనం చేసేటటువంటి ప్రతి పని కూడా సక్సెస్ఫుల్ అవ్వాలి. అయితే చిన్న చిన్న పొరపాట్ల వల్ల, ముఖ్యంగా కొన్ని కూరల విషయంలో, అంటే ఆ కూరలు వండేటటువంటి విషయంలో ఆడవారు చాలా చాలా పొరపాట్లు అనేవి చేస్తూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా ఇంట్లో కూరగాయల్లో ఒక కూర అనేది పొరపాటున కూడా ఇంట్లో రేపటి రోజున వండకండి. అలా వండడం వలన ఇబ్బందులు కూడా ఉంటాయన్నమాట. భర్త సంపాదన తగ్గిపోవడం, ఇంట్లో గొడవలు జరగడం, ఇటువంటివి ఎంత పూజ చేసినా ఎంత నియమనిష్టలతో చేసినా కానీ చక్కగా కొన్ని విషయాల్లో పాటించవలసినటువంటి నియమాలు పాటించకపోతే మనం చేసినటువంటి పూజ కూడా వృధా అయిపోవడం, దైవానికి చెందకుండా మనకు సమస్యలు మరి మరిన్ని ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే తెలిసి తెలియక పాపాన్ని కూడా పెంచుకోవడం, పాపాన్ని కడుక్కోవడానికి పుణ్యం తెచ్చుకోవడం కోసం భగవంతుడి యొక్క ఆశీస్సుల కోసం మనం పూజలు చేస్తూ ఉంటాం. అయితే తెలిసి తెలియక చేసినటువంటి పొరపాట్ల వలన పుణ్యం సంగతి దేవుడెరుగు. కొత్తగా మనం పాపాలు కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. ఎందుకంటే తెలియక పట్టుకున్నటువంటి నిప్పును, అంటే తెలియక పట్టుకున్నా తెలియ తెలిసి పట్టుకున్న నిప్పు నిప్పే కదండి, అది కాలుతుంది. కాబట్టి తెలియక చేస్తే ఏముందిలే అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ తెలియక చేసినా తెలిసి చేసినా తప్పు తప్పే. ఎందుకంటే తెలిసినటువంటి పిల్లవాడు నిప్పు పట్టుకున్నా, తెలియక పెద్దవాళ్ళు పట్టుకున్నా, ఎలా పట్టుకున్నా నిప్పు అనేది అయితే ఎలాగైనా కానీ అది నిప్పు పట్టుకున్న తర్వాత కాలుతుంది. కాబట్టి జాగ్రత్తగా కొన్ని నియమాలు అనేవి ఆచరించాలి. ఇక శ్రావణ మంగళవారం కాబట్టి ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవడం, అలాగే గుమ్మం బయట చక్కగా ముగ్గులు వేసుకోవడం, పసుపు కుంకుమలు చల్లుకోవడం. శ్రావణ మంగళవారం కాబట్టి చక్కగా గడపకు పసుపు రాసుకోవడం, కుంకుమ బొట్లు పెట్టుకోవడం, గుమ్మానికి తోరణాలు కట్టుకోవడం, ఇంటిని వాకిలిని శుభ్రంగా నీటితో తుడుచుకోవడం, అలాగే కాస్తంత పసుపు నీటిని చల్లుకోవడం. ఇంట్లో ఆడవారు అవ్వచ్చు, పిల్లలు కావచ్చు, అందరూ కూడా చక్కగా స్నానాలు ఆచరించడం కానీ ఇలాంటివి చేయండి. ఇలా చేయడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే స్నానం చేసేటటువంటి నీటిలో రేపు కాస్తంత గోపంచకం కానీ లేదంటే గంగాజలం కానీ కలుపుకొని స్నానం చేయడం వలన ఈ యొక్క నాగుల పంచమి రోజున మీకు కోటి రెట్ల పుణ్యం అనేది దక్కుతుంది. అలాగే రేపు చక్కగా నాగపంచమి కాబట్టి మనకు ఈ నాగదోషాలు చాలామంది ఏంటంటే సర్పదోషాలు, నాగదోషాలు ఇలాంటివి ఉంటాయి కాబట్టి వాటి వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవారు చాలామంది ఉంటారు. అయితే ఈ జన్మలో ఏమీ చేయకపోవచ్చండి. మనకు తెలిసి ఈ జన్మలో మనం అనుభవించేటటువంటి సుఖాలు కావచ్చు, కష్టాలు కావచ్చు, ఈ జన్మలో మనం చేసుకున్నవి మాత్రం అయితే కాదు. గత జన్మ తాలూకా పాపపుణ్యాలను బట్టి మనం కొన్ని అనుభవిస్తూ ఉంటాం. సుఖాలు పడేవాళ్ళు ఏదో జన్మలో పుణ్యం వలన, బాధలు బాధలు పడేవారు ఏదో జన్మలో చేసినటువంటి పాపాల వలన బాధలు పడుతూ ఉంటాం. అలాగే మనం ముఖ్యంగా ఏదైనా కానీ సర్పదోషాలు ఉంటాయి కదా, జాతకపరంగా మీరు చూపించుకుంటే సర్పదోషాలు ఉంటాయి. సర్పదోషాలు చాలా ప్రమాదం. కాబట్టి ఈ సర్పదోషాల వలన కూడా మనం ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉండేవారు చాలామంది ఉంటారు. కుటుంబ సమస్యలు, వివాహాలు కాని వారికి ఏమో వివాహాలు ఆలస్యం అవ్వడం, ఒకవేళ వివాహాలు అయినా కూడా భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది అసలు ఉండకుండా ఉండడం. ఈ సర్పదోషాలు ఎవరికైతే ఉంటాయో వారికి అసలు భార్యాభర్తల మధ్య సఖ్యత, మనశ్శాంతి ఉండదండి. ఇక కొంతమంది అయితే విడిపోయేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంత భయంకరమైనవి ఈ యొక్క సర్పదోషాలు, నాగదోషాలు. అలా కొంతమందికి అయితే వివాహమైనా కూడా సంతానం కలగకపోవడం, ఇలా ఏదో ఒకటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అప్పుల బాధలు, మనశ్శాంతి లేకపోవడం, అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. అయితే వీటన్నిటికీ కారణం నాగదోషాలు, అంటే సర్పదోషాలు అన్నమాట. కాబట్టి అలాంటివి మనకు, ఎందుకంటే మనం ఏదో జన్మలో కొంతమంది ఏంటంటే ఒక్కొక్కసారి ఏదైనా నాగులు అంటే సర్పాలు కనుక కనిపిస్తే ఏంటంటే వాటిని కొంతమంది కొడుతూ ఉంటారు. అవి ఏంటంటే శపిస్తాయన్నమాట. ఈ జన్మలో తెలిసి తెలియక మనం ఏ జీవిని కూడా హింసించలేదు, ముఖ్యంగా సర్పాలను మనం హింసించలేదు. కాబట్టి పెద్దవాళ్ళు ఉంటారు కదా, మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి, తాతలు తండ్రులు ఇలాంటి మగవారు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే వాళ్ళు పనిచేసే చోట ప్రదేశాల్లో ముఖ్యంగా పొలాల్లో అలాంటప్పుడు కొంచెం మనకు ఏదైనా సర్పాలు కనిపించినప్పుడు వాటిని కొట్టడం అలాంటివి చేస్తూ ఉంటారు. అయితే అలాంటప్పుడు ఏంటంటే అవి పగబడతాయన్నమాట. అంటే అవి మనకు సర్పదోషాలుగా మారిపోతాయి. మనం మన చేతితో మనం ఏమీ చేయకపోయినా కూడా మన పెద్దవాళ్ళు చేసింది కూడా మనకు ఒక రకంగా చిన్నా చితకా పాపాలు అనేవి వస్తూ ఉంటాయి. అంటే వారు చేసినటువంటి పాప పుణ్యాలు కూడా మనకు భాగంగా ఉంటాయి. ఎందుకంటే వారి వారు సంపాదించినటువంటి ఆస్తులు అంతస్తులు ఎలాగైతే మనం అనుభవిస్తామో అలాగే వారు చేసినటువంటి పాప పుణ్యాలను కూడా మనకి తెలియకుండా అనుభవించాల్సి వస్తుంది. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే వారు సంపాదించినటువంటి ఆస్తులు మనం అనుభవించలేకపోయినా అనుభవించినా కానీ వారు చేసినటువంటి పాపాలు పుణ్యాలు మాత్రం ఖచ్చితంగా అనుభవిస్తామట. అలా వస్తూ ఉంటాయి తరతరాలు. కాబట్టి అలాంటివన్నీ కూడా తొలగించుకోవడానికి చక్కగా ఈ నాగపంచమి నాడు నాగేంద్ర స్వామి వారి యొక్క పుట్ట దగ్గరకు వెళ్తే చక్కగా పాలు పోయండి, కాస్తంత పసుపు కుంకుమ చల్లడం, రేపు మీరు ఎరుపు రంగు బట్టలు కట్టుకోవడం, అలా కట్టుకోవడం వల్ల కూడా మీకు బాగుంటుంది, కలిసి వస్తుంది. నాగేంద్ర స్వామి వారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి మీకు దగ్గరలో నాగేంద్ర స్వామి వారి యొక్క పుట్ట ఉంటే చక్కగా అక్కడికి వెళ్ళి పాలు పోసి పసుపు కుంకుమలు చల్లుకోవడం, అలాగే చలిమిడి ఉంటుంది కదా, నైవేద్యంగా నానబెట్టడం, సజ్జలు, కాస్తంత పానకం, వడపప్పు ఇలాంటివి మీరు నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక ఈ రోజున ముఖ్యంగా చూసుకున్నట్లయితే వండకూడనటువంటి కూరల్లో మొట్టమొదటిది పొట్లకాయ. పొట్లకాయ ఏంటంటే అండి, మనకు ఆకారం చూసినప్పుడు దాని ఆకారం ఎక్కువగా మనకు నాగులకు దగ్గరగా ఉంటుంది. కాబట్టి ఈ పోలిక అంటే పొడవుగా వంకరగా ఇలా ఉంటూ ఉంటుంది కదా. కాబట్టి రేపు మీరు ఎట్టి పరిస్థితిలో కూడా ఈ యొక్క పొట్లకాయ కూరను మాత్రం అసలు పొరపాటున కూడా ఇంట్లో వండడం కానీ తినడం కానీ చేయకండి. అసలు రేపు లెక్క అయితే ఏ కూరగాయలను కూడా కోయకూడదు అంటారు. అయితే మనం రేపు నాగపంచమి కాబట్టి మనం కూరగాయలు కోయడం కానీ పొలాలు దున్నడం కానీ ఇలాంటివి చేయకూడదు అంటారు. ముఖ్యంగా ఒకవేళ తెలిస్తే ఏదైనా వండుకున్నటువంటి పొట్లకాయ కూరను కూడా పొరపాటున కూడా ఈ నాగపంచమి రోజున అస్సలు వండకండి. అలాగే చిక్కుడుకాయలు ఉంటాయి కదండి, అంటే సొరకాయలు, చిక్కుడుకాయలు ఇలాంటివి మనకు ములక్కాయలు ఇలాంటివి చాలా పొడవుగా ఉంటూ ఉంటాయి, కొంచెం వంకరగా కూడా ఉంటాయి. అలాగే బీరకాయలు ఇలాంటివి ఏంటంటే రేపు మీరు పొరపాటున కూడా ఇంట్లో ఆడవారం మనం వండినా తిన్నా ఇంట్లో ఆడవారు వండితే అందరూ కూడా తింటారు కాబట్టి ఇంట్లో ఆడవారే జాగ్రత్తగా అన్ని విషయాల్లో తెలుసుకొని పాటించాలి ఈ కూరల విషయంలో. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కూరగాయలు మాత్రం వండకండి. పొట్లకాయ అయితే దాని దగ్గర కూడా అసలు రేపటి రోజున మీరు వెళ్ళకండి. ఎందుకంటే తెలిసి తెలియక కూడా మనం ఎన్నో రకాలైనటువంటి పాపాలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అవన్నీ కూడా మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అవి మనం తినేటప్పుడు చేసేటప్పుడు ఏం ఉండదండి, ముందు బాగానే ఉంటుంది, తర్వాత ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రోజున వీటితో పాటు మాంసాహారం కూడా అస్సలు తినకండి. ఎట్టి పరిస్థితిలో కూడా ముఖ్యంగా పాటించవలసినటువంటి విషయాల్లో మాంసాహారం అనేది అస్సలు తినకండి. ఇక ఈ నాగపంచమి కాబట్టి పంచమి రోజున పొట్లకాయలు, సొరకాయలు, చిక్కుడుకాయలు, అలాగే మాంసాహారం మనకి ఇంకా అలసందలు ఇలాంటివి ఉంటాయి కదా, చిక్కుడుకాయ జాతికి చెందినవి, ఇలాంటివి బీరకాయలు, కోడిగుడ్లు, అలాగే మాంసాహారంలో అన్ని రకాలైనటువంటి మాంసాహారాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పొరపాటున కూడా వండడం కానీ తినడం కానీ చేయకండి. ఇక లెక్క ప్రకారం చూసుకున్నట్లయితే ఈ కూరగాయలు ఏవి కూడా కనీసం కట్ కూడా చేయకూడదంట. చాకుతో కత్తిపీటతో కూరగాయలు అనేవి కట్ చేయకూడదు. అందుబాటులో ఉంటే పప్పు వండుకొని దానికి మించింది ఇంకా అసలు ఏమీ లేదు.
మరి తెలుసుకున్నారు కదండి, రేపటి రోజున ఏ కూర వండితే ఏడు జన్మల దరిద్రం అనేది పడుతుందనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియోలో తెలియజేసినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.